ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియం వేదికగా వెస్టిండీస్తో జరుగుతున్న రెండో టెస్టులో టీమిండియా భారీ స్కోర్ దిశగా దూసుకెళ్లిపోతోంది. ఓపెనర్ యశస్వి జైస్వాల్ 173 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. భారీ సెంచరీతో దుమ్మురేపగా ఇక యంగ్ బ్యాటర్ సాయి సుదర్శన్ కూడా 87 పరుగులతో హాఫ్ సెంచరీతో రాణించాడు. కే.ఎల్.రాహుల్ 38 పరుగులతో రాణించగా తొలి రోజు పూర్తి పూర్తి స్థాయిలో టీమిండియా ఆధిపత్యం ప్రదర్శించింది. ఇక టీమిండియా బ్యాటర్ల దెబ్బకు వెస్టిండీస్ బౌలర్లు తేలిపోవడంతో తొలి రోజు ఆట ముగిసే సమయానికి 2 వికెట్ల నష్టానికి 318 పరుగుల భారీ స్కోర్ చేసింది టీమిండియా. ప్రస్తుతం క్రీజ్లో యశస్వి జైస్వాల్, కెప్టెన్ శుభ్మన్ గిల్ 20 పరుగులతో ఉండగా ఇక మొదటి రోజు ఆట పూర్తయింది. ఇక ఢిల్లీ వేదికగా కనుక మనం చూసినట్టయితే జరుగుతున్న రెండో టెస్ట్లో టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్కు దిగిన టీమిండియా శుభారంభంతో స్టార్ట్ చేసింది. అంటే ఓపెనర్ల యశస్వి జైస్వాల్, కే.ఎల్.రాహుల్ వెస్టిండీస్ బౌలర్లను ధీటుగా ఎదుర్కొన్నారు. ఈ క్రమంలో 5 ఫోర్లు 1 సిక్స్తో కొట్టి జోరు మీదున్న కేఎల్ రాహుల్ను 38 పరుగుల వద్ద తన వ్యక్తిగత స్కోర్ వద్ద అవుట్ అయిపోయాడు. వారికన్ బౌలింగ్లో క్యాచ్ అవుట్ బెన్ రూపంలో పెవిలియన్ చేరాడు. రాహుల్ నిష్క్రమణతో క్రీజ్లోకి వచ్చిన సాయి సుదర్శన్తో యశస్వి జైస్వాల్ జతకట్టి స్కోర్ బోర్డును పరిగెట్టించాడు. ఈ క్రమంలో సాయి సుదర్శన్ 87 పరుగుల వద్ద అవుట్ కావడంతో సెంచరీ మిస్ అయింది. సాయి సుదర్శన్ అవుట్ అయిన తర్వాత క్రీజ్లోకి వచ్చిన గిల్తో సెంచరీ ఊపు మీదున్న జైస్వాల్ మరో వికెట్ పడకుండా తొలి రోజును ముగించాడు. అయితే ఇక వెస్టిండీస్ బౌలర్లలో జోమెల్ వారికెన్ 2 వికెట్లు దక్కగా దీంతో తొలి రోజు ఆట ముగిసే సమయానికి 2 వికెట్ల నష్టానికి 318 పరుగుల భారీ స్కోర్ చేసింది టీమిండియా. అయితే క్రీజ్లో గిల్ అండ్ జైస్వాల్ ఉండగా జైస్వాల్ డబల్ సెంచరీ దిశగా దూసుకెళ్తున్నాడు. రేపు అంటే రెండో రోజు ఆటలో 27 పరుగులు చేస్తే డబల్ సెంచరీ చేసిన హీరోగా మారిపోతాడు. చేతిలో మరొక 8 వికెట్లు ఉండడంతో ఫస్ట్ ఇన్నింగ్స్లోనే భారీ స్కోర్ చేసేలాగా కనిపిస్తోంది. ఇలా చూసినట్టయితే ఇక ఇన్నింగ్స్లో లాస్ట్ టైం జరిగినట్టుగానే భారత్ గెలవడం ఖాయమని తెలుస్తోంది.